చూడండి, నా కోసం egg fried rice చేస్తున్నాడు. ఇవన్నీ క్యాప్చర్ చేసుకోవాలి, ఎందుకంటే స్వీట్ మెమొరీస్ ఎప్పుడో ఒకసారే వస్తాయి. చూడు ఒకసారి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసారనమాట.
నాన్న.
ముందు ఎగ్ ఆల్రెడీ పగలగొట్టి ఒక గిన్నెలో వేసారు, అన్నీ దగ్గరే పెట్టేసుకున్నారు ఆల్రెడీ.
సరే సరే. ఆడుకో.
సో చూడాలి ఎలా ఉంటుందో. ఈరోజు మా హస్బెండ్ నా కోసం స్పెషల్గా egg fried rice చేస్తున్నాడు అనమాట. ఇలా మంచిగా వండి పెట్టే హస్బెండ్ ఉంటే ఎంత బాగుంటుందో కదండి. నువ్వేం చేస్తున్నావు చెర్రీ? ఇక్కడ స్టవ్ దగ్గర కూర్చోకూడదు అట్లా. డాడీ మన కోసం egg fried rice చేస్తున్నాడు చెర్రీ. చెర్రీ చూడు, రోజు చేపిద్దామా డాడీతో? చెర్రీ చూడు నాన్న, చిక్కు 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 చిక్కు. అమ్మ I love you చెప్పు. చూడు డాడీ egg fried rice చేస్తున్నారు. అల్లం పేస్ట్ కూడా వేసేసారు ఇప్పుడు. చూడు చెర్రీ, చెర్రీ.
ఓకేనా?
ఇప్పుడు ఆల్రెడీ పగలగొట్టి ఎగ్స్ ఒక దాంట్లో వేసామన్నమాట, అది వేస్తున్నారు. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేగిన తర్వాత. ఎక్కడ నేర్చుకున్నావు? యూట్యూబ్లో చూసా?
ఓన్ ఓన్ ఓన్.
ఓనా? ఓన్. నెక్స్ట్ ఏం చేస్తావు?
కారం.
కారం. చెర్రీ దూరంగుండు. కారం వేసేసారు డాడీ. ఇప్పుడు నెక్స్ట్ డాడీ సాల్ట్ వేస్తారు. డాడీ పసుపు వేయడం మర్చిపోయారు ఇందాక, ఇప్పుడు వేస్తున్నారు.
ఏం కాదు, చేద్దాం. ఏం
వెరీ గుడ్, ఓన్ క్రియేషన్ బాగుంది. సాల్ట్, ధనియాల పొడి,
అవసరం లేదు.
ధనియాల పొడి వేస్తారు.
సరే వేస్తున్నా. ఓకే సాల్ట్.
సాల్ట్ తినకూడదు, చాలే. ధనియాల పొడి. Wow Cherry, yummy yummy egg fried rice చేస్తున్నారు డాడీ.
కలిపేయాలేమో నెక్స్ట్, దాంతో పట్టుకో. చెరీ యమ్మీ అను mummy. So rice already cook చేసి పెట్టుకున్నాం. రైస్ వేసేస్తున్నారు అందులో. స్మెల్ అయితే అదిరిపోతుంది సంతోష్ కదా చెరీ?
సరిపోతుంది.
చెరీ యమ్మీ. మొత్తం వేసి సరే
మొత్తం ఎందుకు? సరిపోదు.
మిక్స్ చేసి
ఒకసారి మిక్స్ చేసి చూద్దాం, ఒకవేళ ఎక్కువ అనిపిస్తే.
వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సో ఫైనల్గా మా బాబు అప్పుడే చూడండి ప్లేట్ ఇస్తున్నాడు పెట్టమని.
ఇంకా అవ్వదు, ఆగు, వేస్తా వేస్తా.
ఫైనల్గా మా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయినట్టేనా ఇంకా?
అయిపోయింది.
వీడియో నచ్చితే please subscribe to our channel. Thank you. Cherry please subscribe చెప్పు. ఓకే.
ఒకసారి
స్మెల్ అయితే అదిరిపోతుంది.
ఒకసారి తిని చెప్పు ఎలా ఉందో.
ఓకే, వన్ చూపి ఒకసారి. ఇటు. బాగుంది. ఫస్ట్ టైం అయినా భలే చేసావు, చాలా బాగుంది.
Thank you, thank you.